తెనాలి పట్టణం చంద్రబాబు నాయుడు కాలనీ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కూడా కొనసాగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు చంద్రబాబు నాయుడు కాలనీకి సంబంధించి ఇక్కడ 8వ లైన్లో ఉన్నటువంటి ప్రాంతంలో మున్సిపాలిటీ స్థలంలో ఉన్నటువంటి దేవాలయాలు కానివ్వండి, అట్లాగే ఇటు మేరీమాత విగ్రహం కూడా తొలగింపు చేస్తున్న నేపథ్యంలో కూడా అధికారులు ఇక్కడ స్థానికులు కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 8వ లైన్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కాలనీ 8వ లైన్లో ఉదయం నుంచి కూడా ఆందోళనకర పరిస్థితులు అయితే చోటు చేసుకుంటున్న నేపథ్యంలో కూడా పొద్దు నుంచి కూడా ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున పోలీసులందరూ కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఖాళీ ప్రదేశంలో మున్సిపాలిటీకి సంబంధించిన ప్రదేశంలో ఎంతో కాలంగా ఇక్కడ ఒక అంకమ్మ తల్లి దేవాలయం వేప చెట్టుతో సహా ఉంటున్నాయి. అక్కడ కొద్ది దూరంలో మేరీమాత విగ్రహాన్ని స్థానికులు కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా పెద్ద ఉదయం నుంచి కూడా ఆ మున్సిపల్ అధికారులు కానివ్వండి, ఇటు పోలీస్ అధికారులు కానివ్వండి ఇక్కడికి చేరుకుని కూడా ఇటు మేరీమాత విగ్రహంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అంకమ్మ తల్లి దేవాలయాన్ని కూడా పూర్తిగా తొలగించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ దాదాపుగా మేరీమాత విగ్రహం తొలగింపు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అంకమ్మ తల్లి గుడి కానివ్వండి తొలగించిన నేపథ్యంలో కూడా ఇరు వర్గాల స్థానికులు కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళనకు దిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడే మోహరించారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటున్న నేపథ్యంలో కూడా 3 టౌన్ పోలీసులు కూడా స్వల్ప లాఠీ చార్జ్ కూడా చేసిన నేపథ్యంలో పలువురు స్థానికులు కొందరు గాయపడినట్టుగా కూడా తెలుస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక క్రిస్మస్ పండుగ సందర్భంగా కూడా ఇక్కడ స్థానికులు కొంతమంది మేరీమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. క్రిస్మస్ పండుగ వరకు కూడా ఆ మేరీమాత విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుని ఆ పూజలు నిర్వహించుకునేందుకు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నామని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మేరీమాత విగ్రహాన్ని తొలగించేందుకు కూడా మున్సిపల్ అధికారులు పొద్దున్నే వచ్చారు. ఇక్కడ ఘర్షణ వాతావరణం తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా పోలీసులకు సమాచారం ఇచ్చి వారందరినీ కూడా ఇక్కడికి రప్పించారు. ఇక్కడ ఉన్నటువంటి మేరీమాత విగ్రహాన్ని కూడా అనుమతులు లేవంటూ మున్సిపల్ స్థలంలో ఉన్నదంటూ కూడా మేరీమాత విగ్రహాన్ని తొలగించారు. దాంతోపాటుగానే పక్కన ఉన్నటువంటి కొద్ది దూరంలో ఉన్నటువంటి అంకమ్మ తల్లి దేవాలయాన్ని కూడా తొలగించిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 25 ఏళ్ల నుంచి కూడా ఇక్కడ అంకమ్మ తల్లి దేవాలయం ఉంది. ఈ వేప చెట్టుతో సహా మేము ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకుంటా ఉన్నాము. ఎంతో కాలంగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. అటువంటిది ఇక్కడ ఉన్న దేవాలయాన్ని కూడా తొలగించడం నేపథ్యంలో కూడా ఇటు దేవాలయాన్ని ఇక్కడ పరిరక్షిస్తున్నటువంటి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే క్రిస్మస్ సందర్భంగా ప్రార్థనలు నిర్వహించుకునేందుకు మేరీమాత విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము. ఈ 5 రోజుల పాటు పూజలు చేసుకునేందుకు కూడా ప్రార్థనలు నిర్వహించుకునేందుకు ఏర్పాటు చేసిన మేరీమాత విగ్రహాన్ని ఉన్న పలంగా ఎందుకు తొలగించారంటూ కూడా ఇక్కడ స్థానికులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూడా ప్రొక్లైన్ తీసుకొచ్చి ఉదయం నుంచి కూడా పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలో పేరుతో తొలగించే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలో కూడా స్థానికులు తిరగబడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు స్థానికులు అయితే తొలగించడానికి వచ్చినటువంటి ఆ ప్రొక్లైన్ మీద కూడా స్వల్పంగా కూడా రాళ్లు రువ్విన నేపథ్యంలో కూడా పోలీసు అధికారులు అలర్ట్ అయ్యి స్వల్ప లాఠీ చార్జ్ అయితే చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ లాఠీ చార్జ్లో పలువురికైతే కూడా గాయాలైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఇటు మేరీమాత విగ్రహం తొలగించడం కానివ్వండి, ఇటు ఇక్కడ పక్కనే ఉన్నటువంటి అంకమ్మ తల్లి ఆ దేవస్థానం వేప చెట్టుతో సహా తొలగించడం కానివ్వండి, ఇక్కడ స్థానికంగా అయితే పెద్ద ఎత్తున ఉద్రిక్తత పరిస్థితులకైతే కారణమైన పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇరు వర్గాల వారు, అటు మేరీమాత విగ్రహం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, ఇక్కడ అంకమ్మ తల్లి దేవాలయాన్ని పరిరక్షించుకుంటున్నారు. పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుని కూడా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరికీ అడ్డం లేని ప్రాంతంలో ఇటు మున్సిపాలిటీకి సంబంధించిన ప్రదేశం అని చెప్తున్నప్పటికీ కూడా ఇటు కాలువగట్టు పక్కనే కూడా ఖాళీ స్థలంలో కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఈ 5 రోజుల పాటు క్రిస్మస్ సందర్భంగా మేరీమాత విగ్రహానికి పూజలు చేసుకుని ఆ తర్వాత తీసేసే వాళ్ళము. అనవసరంగా ఇక్కడికి వచ్చి కూడా ఇటు మున్సిపల్ అధికారులు ఇటు పోలీసులు వచ్చి కూడా ఇక్కడ పెద్ద ఇష్యూ చేశారని చెప్పి కూడా వాళ్ళైతే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అట్లాగే ఎంతో కాలంగా దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ని కూడా ప్రొక్లైన్తో కూల్చివేయడం కూడా కరెక్ట్ కాదని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఈ రెండు వ్యవహారాలకు సంబంధించి కూడా ఉదయం నుంచి కూడా చంద్రబాబు నాయుడు కాలనీలో హైటెన్షన్ వాతావరణం అయితే చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు సెన్సిటివ్ విషయం కావడంతో ఇటు అధికారులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉన్నప్పటికీ కూడా కొంత ఉద్రిక్తత పరిస్థితులకు కూడా కారణమైన పరిస్థితి కనిపిస్తుంది. స్వల్ప లాఠీ చార్జ్ చేయడంతో కొంతమందిని ఇక్కడ ఆందోళన దిగుతున్న వారిని కూడా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడంతో కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.